గడిచిన భాగంలో దేవుడు మనలను నిర్మించిన వాడుగా ఉన్నట్టు, ఆయన మన హృదయములను ఏకరీతిగా నిర్మించి మన యొక్క అంతరంగములో తన ఆత్మను నిర్మించిన వాడుగా ఉన్నట్టు, ఆయన మన నిర్మాణకుడు గనక మనలను ఎరిగినవాడుగా మనకు సహాయం చేసేవాడుగా ఉన్నట్టు తెలుసుకున్నాం. ఈ భాగంలో దేవుడు మన నిర్మాణకుడు కనుక ఆయన మనతో ఎలాంటి సంబంధాన్ని కలిగి ఉంటాడు, మనం ఆయనతో ఎలాంటి సంబంధాన్ని కలిగి ఉండాలి అనే దాని గురించి మరికొన్ని విషయాలు ధ్యానం చేసే ప్రయత్నం చేద్దాం. క్రీస్తునందు ప్రియులైన మీకందరికీ మన నిర్మాణకుడైన యేసుక్రీస్తు వారి నామంలో శుభాభివందనాలు తెలియజేస్తూ దేవుని వాక్యాన్ని ధ్యానించుటకు మరొకసారి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? పరిశుద్ధ గ్రంథాన్ని క్రమంగా మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. పరిశుద్ధ గ్రంథాన్ని క్రమంగా ధ్యానం చేసే ఈ ప్రక్రియలో మీరు కూడా భాగంగా ఉన్నారా? క్రమంగా దేవుని వాక్యాన్ని వింటున్నారా? మరొక సందేశాన్ని ఈ దినం వినడానికి మనము ప్రయత్నం చేద్దాం. ఆదికాండం రెండవ అధ్యాయం ఏడవ వచనాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ఆదికాండం రెండవ అధ్యాయం ఏడవ వచనం, దేవుడైన యెహోవా నేలమంటితో నరుని నిర్మించి వాని నాసికా రంధ్రములలో జీవ వాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయను. ఈ వచనాన్ని బట్టి దేవుడు నిర్మాణకుడు అనే విషయాన్ని మనము ధ్యానం చేస్తూ ఉన్నాం. అయితే నిర్మాణకుడైన దేవుడు తాను నిర్మించిన వారి విషయంలో ఏం చేస్తాడు, ఎలా ఉంటాడు, ఆయన మాట్లాడిన మరికొన్ని మాటలు ఈ దిన భాగంలో ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయం ఒకటో వచనంలో దేవుడు ఈ విధంగా మాట్లాడుతున్నాడు. నిన్ను సృజించిన వాడగు యెహోవా, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. దేవుడు ఈ ప్రజలకు వారిని నిర్మించిన విధానాన్ని గుర్తు చేస్తూ ఉన్నాడు. నేనే మిమ్మలను సృజించాను, నేనే మిమ్మలను నిర్మించాను అనే విషయాన్ని దేవుడు వారికి గుర్తు చేస్తున్నాడు. దేవుడు తాను నిర్మించిన వారిని దేవుడు ఎప్పుడు మర్చిపోడు. తాను నిర్మించినటువంటి వారిని దేవుడు ఎప్పుడు విడిచిపెట్టడు. ఇశ్రాయేలు ప్రజలు దేవుని చేత నిర్మించబడిన వారు అనే విషయాన్ని వారికి గుర్తు చేస్తూనే వారిని విమోచించడానికి దేవుడు చేసిన కార్యాన్ని గుర్తు చేస్తున్నాడు. ఐగుప్తులో వారు బానిసలుగా ఉన్నప్పుడు దేవుడు వారిని విమోచించాడు. ఆ స్థితి నుండి వారిని బయటికి తీసుకుని వచ్చాడు.
సో గతములో నేను మిమ్మల్ని విమోచించి ఉన్నాను గనుక ప్రస్తుత పరిస్థితిలో భయపడొద్దు అని దేవుడు చెప్తూ ఉన్నాడు. అంతేకాకుండా పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు అని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని సొత్తుగా ఇశ్రాయేలీలు ఉన్నారు అంటే దేవుడు వారిని తన కొరకు ప్రత్యేకించుకున్నాడు. మీరు నాకు ప్రత్యేకమైన జనముగా ఉండాలని దేవుడు ఆశించాడు, కోరుకున్నాడు. ఆ క్రమంలో వారిని నడిపించడానికి ఎన్నో ఆజ్ఞలు ఇచ్చినవాడుగా ఉన్నాడు. ఈ దినాన్ని ఈ మాటలు వింటుండగా మనం గ్రహించాల్సిన విషయం ఏంటంటే, దేవుడు మన నిర్మాణకుడు గనుక ఆయన మనలను విమోచించేవాడై ఉన్నాడు. దేవుడు మనలను విమోచించడానికి తన కుమారుడైన యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి పంపాడు. పాపపు దాస్యములో నుండి మనలను విమోచించడానికి ఆయన తన కుమారుణ్ణి కల్వరి సిలువలో మనందరి కొరకు బలి చేసిన వాడుగా ఉన్నాడు. అయితే మనలను విమోచించిన వాడు ఎట్టి పరిస్థితుల్లోనూ మనలను మరిచిపోడు. మనలను విమోచించిన వాడు ఎట్టి పరిస్థితుల్లోనూ మనలను విడిచిపెట్టడు. మనలను విమోచించిన దేవుడు మన నిర్మాణకుడు. మనలను విమోచించిన వాడైన దేవుని వైపు మనము చూస్తూ మన జీవితాల్లో దేవుడు ఇక్కడ చెప్తున్నట్టుగానే నీవు నా సొత్తు అని అంటున్నాడు కదా, నిజంగా మనం కూడా నేను దేవుని సొత్తు అనే ఆలోచన కలిగి జీవించేటువంటి వారమై ఉండాలి. నేను నా సొత్తు కాదు, దేవుడు నన్ను విలువ పెట్టి కొన్నాడు. నన్ను విమోచించడానికి నా కుమారుడైన యేసుక్రీస్తు వారిని కల్వరి సిలువలో బలి చేశాడు. ఇక నేను నా సొత్తు కాదు, నేను దేవుని సొత్తు. దేవుని చేత నిర్మించబడ్డాను ఒకసారి, దేవుని చేత విమోచింపబడ్డాను మరొకసారి అనే సంగతి మనం తెలుసుకొని దేవునితో సంబంధం కలిగి దేవునికి ఇష్టంగా మన జీవితాన్ని జీవించేటువంటి వారమై ఉండాలి. దేవుడు మన నిర్మాణకుడై ఉండి మనలను వదులుకోలేక, మనలను విడిచిపెట్టలేక మనలను విమోచించుటకు ఈ లోకానికి తన కుమారుణ్ణి పంపాడు. అంతేకాకుండా మనలను భయపడవద్దని మనలను ధైర్యపరిచేవాడుగా ఉన్నాడు. సో మన నిర్మాణకుడు మన విమోచకుడై ఉన్నాడని గుర్తిద్దాం. మన నిర్మాణకుడు మనలను ధైర్యపరిచేవాడని గుర్తిద్దాం. మన నిర్మాణకుడు మనము ఆయన సొత్తుగా ఉండాలని భావిస్తున్న విధానాన్ని అర్థం చేసుకొని ఆయన వైపు చూస్తూ ఆయన సొత్తుగా ఈ లోకంలో జీవించేటువంటి ప్రయత్నం చేద్దాం. అంతేకాకుండా మన నిర్మాణకుడుగా దేవుడు ఉన్నాడు గనుక ఆయన సమస్తాన్ని చూస్తున్నాడు. కీర్తనల గ్రంథం తొంభై నాలుగవ కీర్తన తొమ్మిదవ వచనం చెప్తుంది, చెవులను కలుగజేసిన వాడు వినకుండునా, కంటిని నిర్మించిన వాడు కానకుండునా. ఈ మాట చూసారా? కంటిని నిర్మించిన వాడు కానకుండునా. మనకు ఈ కళ్ళు ఏర్పాటు చేసిన వాడు, మన కళ్ళను నిర్మించిన వాడు దేవుడే. అయితే ఈ కళ్ళను మనకు నిర్మించిన వాడు కళ్ళు లేనివాడు కాదు. ఈ కళ్ళను మనకు అనుగ్రహించిన వాడు కళ్ళు మూసుకొని మనం చేసే వాటిని చూడకుండా ఉండేవాడు కాదు. ఆయన మన నిర్మాణకుడు. ఆయన మనము చేసే ప్రతి క్రియను చూస్తూ ఉన్నాడు. ఆయన ప్రతి విషయాన్ని చూస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. ప్రతి అంశాన్ని చూస్తున్నవాడుగా ఉన్నాడు. అయితే ఆయన కేవలము చూస్తూ ఊరుకుండేవాడు కాదు. ఇప్పుడు దేవుడు చూస్తున్నాడు అనేటువంటి ఈ అంశమే మనలో మార్పు తీసుకురావాలి, భయాన్ని తీసుకురావాలి. సాధారణంగా సైకలాజికల్గా చెప్పాలంటే మనుషులందరూ చూసేటప్పుడు ఒక ప్రవర్తన మనలో ఉంటుంది, మనుషులు ఎవరూ చూడనప్పుడు ఇంకొక ప్రవర్తన మనలో ఉంటుంది. ఎవరైనా మనల్ని చూస్తున్నారు అన్నప్పుడు జాగ్రత్తగా మనం ప్రవర్తించేవారుగా ఉంటాం. అయితే ఇప్పుడు మనుషులు ఎవరో చూస్తున్నారని నేను చెప్పట్లేదు, కానీ నువ్వెక్కడున్నా నీ ప్రైవేట్ లైఫ్లో కూడా దేవుడు నిన్ను చూస్తున్నాడు. దేవుడు మనల్ని చూస్తున్నాడు. ఆయన మన నిర్మాణకుడు. గడిచిన భాగంలోనే తెలుసుకున్నాం, ఆయన మనలను ఎరిగినవాడు, సంపూర్ణంగా ఎరిగినవాడు. ఆయన సమస్తాన్ని చూస్తున్నాడు. అయితే దేవుడు చూస్తున్నాడు అన్నటువంటి భయం మనలో ఉండాలి. దేవుడు చూస్తున్నాడు అన్నటువంటి భయము కలిగి ఉండి దేవుని యొక్క సొత్తుగా జీవించటానికి, దేవుని కొరకు ప్రత్యేకంగా జీవించటానికి మనం ప్రయత్నం చేసే వారమై ఉండాలి. అయితే దేవుడు చూస్తూ ఊరుకుంటాడా? లేదు. కీర్తనల గ్రంథం ముప్పై మూడవ కీర్తన పదిహేను వచనం చెప్తుంది, ఆయన వారందరి హృదయములను ఏకరీతిగా నిర్మించిన వాడు, వారి క్రియలన్నీ విచారించువాడు, వారిని దర్శించువాడు. దేవుడు మనుష్యుల యొక్క క్రియలను విచారించేటువంటి వాడై ఉన్నాడు. ఆయన చూస్తూ ఊరుకోడు, ఖచ్చితంగా విచారిస్తాడు. ఎందుకని? ఆయన మన నిర్మాణకుడు. ఆయన మనలను నిర్మించిన వాడైనప్పుడు ఆయన మనలను విచారించే హక్కు ఆయనకుంది. మనము ఆయన సొత్తు, ఆయన సొత్తుగా చేయబడినటువంటి మనం, మనము దేవుని చేత నిర్మించబడ్డాము అన్న ఆ జ్ఞాపకమే మనకు తెలియజేసే విషయం ఏంటంటే మనము దేవుని సొత్తు అనే సంగతి. అయితే దేవుని చేత నిర్మించబడినటువంటి మనల్నందరినీ పాపదాస్యము నుండి విమోచించి తన కుమారుని బలి చేయటం ద్వారా విమోచించి ఆయన కొన్నటువంటి వాడుగా ఉన్నాడు. ఇప్పుడు మరలా మనం ఆయన సొత్తుగా చేయబడ్డాం, ఆయన సొత్తుగా మార్చబడ్డాం. సో దేవుని సొత్తుగా ఉన్నటువంటి మనము దేవునికి ఇష్టంగా దేవుని మార్గంలో జీవించాలి. అయితే మనల్ని ఆయన బేడీలేసి బిగించలేదు, తర్వాత చైన్లతో కట్టేయలేదు, సంకెళ్ళేసి బంధించలేదు, కానీ మనకు స్వాతంత్రాన్ని ఇచ్చాడు. స్వాతంత్రాన్ని ఇచ్చినప్పటికీ ఆయన మనలను చూస్తున్నాడు. ఆయన మన యొక్క జీవితాన్ని ఒక రోజున విచారిస్తాడు. ఈ యొక్క జ్ఞాపకము మనలో మార్పును తీసుకురావాలి. ఖచ్చితంగా ఆయన విచారించేవాడై ఉన్నాడు. ఏం విచారిస్తాడు? మన క్రియలు ఆయన విచారిస్తాడు. ఎందుకు విచారిస్తాడు? ఆయన మన నిర్మాణకుడు. మన నిర్మాణకుడు మన జీవితాన్ని గురించి ఒక రోజున విచారిస్తాడు. సో మన జీవితాన్ని మనం మార్చుకొని దేవుని వైపు తిరగాలి.
మన స్థితి మనం గుర్తించాలి. ఇప్పుడు దేవుడు మనలను నిర్మించిన విధానాన్ని బట్టి మన స్థితిని మనం గుర్తించాలి. యెషయా గ్రంథం అరవై నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వచనం చెప్తుంది, యెహోవా నీవే మాకు తండ్రివి, మేము జిగటమన్ను, నీవు కుమ్మరి వాడవు, మేమందరము నీ చేతి పని అయి ఉన్నాము. ఈ విషయాన్ని గమనించండి. దేవుడు మనకు తండ్రి అనే సంగతి మనం గుర్తించాలి. మనము జిగటి మన్ను అనే సంగతి గుర్తించాలి. మనలను నిర్మించిన దేవుడు కుమ్మరివాడు అనేటువంటి సంగతి గుర్తించాలి. ఆయన మన విషయంలో కుమ్మరివాడుగా ఉన్నాడు. మనమందరము దేవుని చేతి పని అయి ఉన్నాము అనే సంగతి మనం గుర్తించాల్సి ఉంది. సో మన స్థితి ఏంటో మనం గుర్తించాలి. జిగటమన్ను అనేటువంటి ఈ యొక్క జ్ఞాపకము మన జీవితంలో తగ్గింపును తీసుకొస్తుంది. ఈ అంశాన్ని గురించి రాబోయే ధ్యానంలో మరెక్కువగా మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. దేవుడు మనలను నిర్మించాడు, విమోచించాడు, మనలను తన సొత్తుగా చేసుకున్నాడు. ఆయన సమస్తాన్ని చూస్తున్నాడు. ఆయన సమస్తాన్ని ఒక రోజున విచారిస్తాడు. అయితే ఈ విషయాన్ని బట్టి మన జీవితాలను మనం మార్చుకోకపోతే, మనము దేవుని వైపు తిరగకపోతే, ఒక హెచ్చరిక ఈరోజు మీ ఎదుటికి నేను తీసుకొస్తున్నాను. యెషయా గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయం పదకొండవ వచనం, దాని లేత కొమ్మలు ఎండినవై విరిచివేయబడును, స్త్రీలు వచ్చి వాటిని తగలబెట్టుదురు. వారు బుద్ధిగల జనులు కారు, వారిని సృజించిన వాడు వారి యందు జాలిపడడు, వారిని పుట్టించిన వాడు వారికి దయచూపడు. మనం మన జీవితాల్లో దేవునికి దూరంగా అయిష్టంగా మనము జీవిస్తున్నప్పుడు దేవుడు దీర్ఘశాంతం కలిగి తను మనలను పుట్టించినందుకు, నిర్మించినందుకు, మనలను మరువక మనకు సహాయం చేస్తూ ముందుకు నడిపిస్తూ ఉంటాడు. కానీ ఎల్లకాలం ఆయన అలాగే ఉండడు. ఒకరోజు వస్తుంది, అది తీర్పు తీర్చేటువంటి దినం. దేవుడు తన కనుగుడ్డుగా పిలుచుకున్న ఇశ్రాయేలునే విడిచిపెట్టలేదు, యెరూషలేమును విడిచిపెట్టలేదు, యూదా దేశాన్ని విడిచిపెట్టలేదు. ఒక రోజున మనం ఎవరమైనా కానీ దేవునితో సంబంధం లేకుండా దేవునికి వ్యతిరేకంగా ఇలాగే కాలాన్ని గడుపుతూ కొనసాగితే, గుర్తించండి, మనలను సృష్టించినటువంటి దేవుడే, మన నిర్మాణకుడైన దేవుడే మన యందు జాలి పడకుండా కొనసాగే రోజు ఒక రోజు ఉంది. ఆయన మన యందు ఏమాత్రము జాలి పడకుండా, మన పట్ల దయ చూపించకుండా ఆయన ప్రవర్తించే రోజు ఒక రోజు ఉంది. దానికి కారణం ఏంటంటే బుద్ధి లేనటువంటి జీవితాన్ని మనం జీవించటమే.
మనలను సృజించిన సృష్టికర్తను గుర్తించకుండా, మన నిర్మాణకుడైన దేవునితో సంబంధంలోనికి మనం రాకుండా ఇష్టానుసారంగా మనం కొనసాగితే మన జీవితం అనేది ఒకానొక రోజున దేవుని ఎదుట ఉంచబడ్డప్పుడు, తీర్పు తీర్చే రోజున బహు భయంకరుడిగా దేవుడు ఉంటాడు. ఆయన ఎవరిని ఉపేక్షించడు, ఏ కారణం చేత ఎవరిని ఉపేక్షించడు. కఠినమైన తీర్పు ఆయన తీర్చేవాడుగా ఉంటాడు. ఆ రోజున ఆయన జాలిపడ్డు. దేవుడు జాలిపడుతున్న సమయం ఇది. దేవుడు దయచూపుతున్నటువంటి సమయం ఇది. మనలను జాగ్రత్తగా పట్టించుకుంటున్నటువంటి సమయం ఇది. ఈ సమయంలో దేవునికి మనము అప్పగించుకొని ఆయనకిష్టంగా దగ్గరగా జీవించుటకు ప్రయత్నం చేసే వారమై ఉన్నాం. దేవుడు మన సృష్టికర్త, లేకపోతే దేవుడు మన నిర్మాణకుడు కనుక ఆయన మనతో ఏ విధమైన సంబంధాన్ని కలిగి ఉంటాడో, మనం మన జీవితంలో ఆయనతో ఎలా వ్యవహరించాలనే దాని గురించి మరికొన్ని విషయాలు రేపటి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది నన్న విన్న మాటలను జ్ఞాపకం చేసుకుని దేవుడు మనలను నిర్మించాడు, విమోచించాడు, తన సొత్తుగా చేసుకున్నాడు. ఆయన సమస్తాన్ని చూస్తున్నాడు, ఆయన విచారించేవాడుగా ఉన్నాడు. ఒక రోజున కఠినమైన తీర్పు ఆయన తీరుస్తాడు అని జ్ఞాపకం ఉంచుకొని దేవుని సొత్తుగా ఈ లోకంలో జీవించటానికి, ఆయనతో సంబంధం కలిగి ఆయనకిష్టంగా నడుచుకోవటానికి ప్రయత్నం చేసేవారంగా ఉందాం. అలాంటి భాగ్యం నాకు దయచేయమని, ఆ విధంగా జీవించే కృప నాకు అనుగ్రహించమని దేవుని సన్నిధిలో మన విన్నపాన్ని తెలియపరుద్దామా? పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. నీ గ్రంథం ద్వారా మాట్లాడుతున్న ప్రతి మాటను బట్టి వందనాలు. మమ్మలను నిర్మించిన వాడువుగా ఉన్నందుకు మరొకసారి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం. మీరు మాకు నిర్మాణకుడై ఉన్నావు కనుక మేము మా సొత్తు కాదు, మేము మీకు సంబంధించిన వారం, మీ సొత్తుగా ఈ లోకంలో బ్రతకాల్సిన వారం. కానీ మేము మా ఇష్టానుసారమైన నిర్ణయాలు తీసుకుని బానిసత్వంలోనికి వెళ్ళినప్పుడు, పాపపు బానిసత్వంలో కూరుకుపోయినప్పుడు, నీ కుమారుడు మా కొరకు ఈ లోకానికి పంపి మా స్థానంలో ఆయనను బలి చేసి మమ్ములను విమోచించి నీ సొత్తుగా చేసుకున్నావు. ఇప్పుడైనా మేము నీ సొత్తని అర్థం చేసుకుని నీతో సంబంధం కలిగి జీవించాలని ఈ దినాన్న మాకు పిలుపునిస్తున్న విధానాన్ని బట్టి స్తోత్రాలు. దేవా, మీరు సమస్తాన్ని చూస్తున్న విషయాన్ని, విచారించే విషయాన్ని, కఠినమైన తీర్పు తీర్చబోయే సమయం ఉందనే విషయాన్ని ఈరోజు మీరు మాకు జ్ఞాపకం చేశారు కనుక ఈ జ్ఞాపకాన్ని బట్టి మేము మా యొక్క జీవితాల్లో నీకు ఇష్టంగా నీ సొత్తుగా జీవించే భాగ్యము దయచేయండి. నీ మార్గంలో జీవించే భాగ్యము దయచేయండి. నీ కార్యములు మా జీవితం ద్వారా అనేక మందికి వెల్లడిపరుచున్నట్లు, విమోచింపబడిన వారు నడవాల్సినటువంటి రీతిలో నడుస్తూ కొనసాగే భాగ్యం దయచేయండి. ఇంకా ఎవరైతే మీరు చూస్తున్నారనే జ్ఞాపకము, విచారిస్తారనే జ్ఞాపకము, కఠినమైన తీర్పు ఉండబోతుందన్న జ్ఞాపకము లేకుండానే కొనసాగుతున్నారో అటు వారిని హెచ్చరించి మీతో ఒక సంబంధాన్ని కలిగి జీవితాన్ని మార్చుకొనున్నట్లు, మీకు ఇష్టంగా దగ్గరగా మారునట్లు నీ కార్యం జరిగించమని, ఈ వాక్య ప్రయాణంలో మాకు తోడైండి నడిపించమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.